అవన్నీ ఎప్పుడో వస్తాయి పోతాయి. ముందు ఉన్నదేదో నీ చేతిలో ఉన్నది చేస్తే దాన్ని బట్టి అన్నీ వస్తాయి కదా. రెడ్ బుక్కో, బ్లూ బుక్కో, బ్లాక్ బుక్కో, ఏ బుక్కో ఆ తర్వాత ముందు ముందు ఉన్న బుక్ ఓపెన్ చేయొచ్చు కదా. ఉన్న బుక్ ఓపెన్ చేయొచ్చు కదా. ఉన్న బుక్ ఓపెన్ చేస్తే తర్వాత అన్ని బుక్లు వస్తాయి.
మీ హయాంలో కూడా
అదే చెప్తాను నేను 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 నేనే మాయాంలో నేను ఇప్పుడు నేనేమైనా తప్పు మాట్లాడి ఏంటి మాయాంలో ఏంటి చెప్పు చెప్పు చెప్పు.
సార్, మీ హయాంలో ఆ డ్రగ్స్ గురించి వస్తే కనీసం మీరు మాట మాట మాత్రం కూడా చెప్పలేదు.
ఏమండి, మార్చి మీరు లేటుకు వచ్చారు. మార్చి ఇరవై రెండవ తారీఖు నాడు జరిగింది ఎన్నికల సమయంలోనూ. అప్పుడు అప్పుడున్న ప్రభుత్వం మీద వచ్చి ఆపాదించారు. అది కాదని ప్రభుత్వం పెద్దలు మాది కాదు, ఇదిగో వీళ్ళు బంధువులు అని చెప్పి ప్రభుత్వంలో పెద్దలు ప్రభుత్వం ఆ రోజు ఆవిడ వాళ్ళ మీద ఆపాదించారు, వీళ్ళు వచ్చి వాళ్ళ మీద ఆపాదించారు. ఎందుకు చెప్పలేదు? ఇద్దరు ఆపాదించారు. కానీ వాస్తవానికి వచ్చి ఇప్పుడు వచ్చే తిరగట్లేదు. నేనేం ఎవరి మీద నిందేలేదే, వాస్తవం బయట చెప్పాలని చెప్తున్నాను. ఆ రోజు వైసీపీ పార్టీ ప్రభుత్వమే ఇది ఇంపోర్ట్ చేసిందని ఆ రోజు చెప్పారు. సిపి లేటుకి వెళ్తే వెంటనే మర్నాడు సంజయ్ అక్బర్ కానీ సంజయ్ అక్బర్ వచ్చి వీళ్ళు చుట్టాలు, వీళ్ళు పక్కాలు, ముఖ్య మా మా అపోజిషన్ నేతల బంధువులు, అలాగే సాక్షాత్తు బీజేపీ అధ్యక్షుల బంధువులు అని చెప్పి అని వైసీపీ పార్టీ ఆపా ఆపాదించాం.
ఆమె దానికి సమాధానం చెప్పారు కదా సార్.
చెప్తాను ఏది ఎక్కడొచ్చింది ఎక్కడొచ్చింది నాకు తెలీదు, చెప్తే చెప్పు, నాకు తెలీదు, సారీ, నేను నిద్ర అయిపోతాను చెప్పు, నిద్ర అయిపోతాను చెప్పు.
ఆమె
అసలు ఎంతకీ ఇరవై ఐదు ఇరవై ఐదు వేల కోట్లు డ్రగ్స్ విశాఖపట్నం పోర్టుకు వచ్చాయా లేదా? అది వాస్తవమా కాదా? ఎస్, అదొకటే నేను అడిగింది. అది వాస్తవమైతే ఎవరు చేశారు, ఎవరు దాన్ని ఇంపోర్ట్ చేశారు, దాని మీద ఎందుకు ఇంతవరకు చర్య తీసుకోలేదు అని పార్లమెంట్లోకి వస్తేమన్నాను తప్ప నేనేమనలేదే. వాస్తవం
మీ వాళ్ళు కూడా అడగొచ్చు కదా సార్ పార్లమెంట్లో.
నేను చెప్పాను. ఇప్పుడు అదే లేట్ అయ్యి ఆలస్యం గురించి నాటితే మా ఎంపీలకు కూడా చెప్పాను, రేపు వేస్తారు వస్తాను చెప్పాను కదా. నువ్వు లేట్ అయిపోయావు బాబు, నువ్వు ఆలస్యమే కొద్దిగా. నేనేమి అందుకే చెప్పాను, ఇది రాజకీయ కోణంలో ఆలోచించొద్దు అని చెప్పాను నేను.
మీ హయాంలోనే దస్పల్లా దస్పల్లా భూములు వ్యవహారం కూడా మీ హయాంలోనే కదా.
అదే అదే మరి చెప్పాను ఇందాక.
అప్పుడు కూడా కనీసం మీరు మా మాట మాత్రమే మాట్లాడలేదు.
ఏమైంది, ఏం చెప్పారండి, ఏం చెప్పారండి?
అంటే వైఫల్యాలన్నీ మీ దగ్గర కనబడుతున్నాయి కదా.
ఎవరన్నారు?
ఐదేళ్లలో మీరేం మాట్లాడకుండా
ఎన్సీసీ భూములు
ఏ ఐదా ఐదేళ్ళు నేను మాట్లాడదంటే తప్పు తప్పు. నేను నువ్వు నువ్వు ఇందాక మాట్లాడింది నువ్వు అర్థం చేసుకోలేదా?
కాదు సార్, ఎన్సీసీ వ్యవహారం మీ హయాంలోనే జరిగింది.
కాదు కాదు సార్, మీరు
ఆ ఆ సిట్టును ఓపెన్ చేయమని నేను రెండు మూడు సార్లు అడిగాను.
అయినా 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 అవ్వలేదు.
అడిగారు అంతే కాదు సార్, అడిగారు అంతే, కానీ ఏం చేయలేదు.
అవును అవ్వదు చెప్తాను కదా, చేయలేదని చెప్పేస్తే కదా నేను ఇప్పుడు open చేయమని చెప్తుంది.
I ఐదేళ్ళు ఊరుకొని మాట్లాడడం ఏంటి సార్?
ఇప్పుడు ఇప్పుడు నేను ఓపెన్ చేయమంటున్నావు, ఐదేళ్ళు ఊరుకోమంటే అంతకుముందు ఐదేళ్ళు ఊరుకున్నారు కదా, ఇది ఒక ఐదేళ్ళు ఊరుకున్నారు కదా, ఇప్పుడు ఓపెన్ చేస్తే దొంగలు ఎవరు తెలిసిపోతారు కదా.
అదే అదే
ఇంకా సార్ అధికారంలో ఉన్నప్పుడు మీ మాట కాదు కదా.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడేమి ఇప్పుడేమి నా దగ్గర లేదు కదా సిట్టు, ఆ రికార్డు నా దగ్గర లేదు కదా. అది ప్రియాంబుల్, అది ప్రైమఫిసి. ఎవరు అది ఎవరు ఎవరు తెలుస్తుంది, దాని మీద అందరూ ఎవరు ఉండాలే పోతారు. నువ్వు మర్చిపోయిన దాన్ని జ్ఞాపకం చేశాను తప్ప నేనేమి తెలుగుదేశం పార్టీ చేసిందని చెప్పి ఆపాదించాను నేను. అది ఓపెన్ చేయండి తెలుస్తుంది, ఎవరో ఎవరు దొంగలో ఎవరు దొరలో ఎవరు ఎవరు ఏ ఎవరు ఎవరు దానికి దసపల్ల భూములు ఎవరు తిన్నాడో, లేకపోతే ఎన్సిఎస్ భూములు ఎవరు తిన్నాడో, లేకపోతే రేడియంట్ భూములు ఎవరు తిన్నాడో, లేకపోతే ఇంకో భూములు ఎవరు తిన్నాడో అన్నీ వస్తాయి.
అంటే
అంటే మీరు జ్ఞాపకం చేశారు సార్, గవర్నమెంట్లో ఉన్నప్పుడు కనీసం వాళ్ళతో మీరు కనీసం చెప్పలేదు కదా.
ఎవరన్నారు చెప్పలేదు? నేను అదే చెప్పి
దసపల్లా భూములు ప్రభుత్వ భూములుగా పరిరక్షిస్తామని ఆ జీవీఎంసీ గాంధీ విగ్రహం దగ్గర మీ మా ఏది మా
నేనే చేశాను, నువ్వంటే నేనే చేశానంటే నువ్వంటే నేనే చేశాను వెళ్ళి ధర్నా, నువ్వెవరు అంటే నేనే చేశాను ధర్నా, నేను అందుకే చెప్తున్నాను నేను.
మరి మరి మీ నేతల హయాంలోనే ఇప్పుడు దసరా భూములు అప్పుడు అయిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు అయ్యాయి కదా, ఇప్పుడు అయ్యాయి కదా, అందుకే అది సిట్ ఓపెన్ చేస్తే అందులో ఉంటే తీసుకో యాక్షన్. ఎవడుతున్నాడు వద్దన్నా
ప్రభుత్వంలో మీ మధ్య కోఆర్డినేషన్ కొరవడింది ఐదేళ్లలో కదా.
ఎవరన్నారు? నేను నేను కోఆర్డినేషన్ కొరవడలేదు, ఏ కారణం వల్ల దాన్ని దాన్ని ఓపెన్ చేయలేదో నేను ఒత్తిడి తీసుకొచ్చినప్పుడు జరగలేదు, ఇప్పుడు చేయండి.
మీరు చెప్తున్న ప్రకారం
ఊరికనే రోజు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చుకొని వాడి మీద బుర్ర చల్లుతాం, వీడి మీద బుర్ర చల్లుతాం, ఈడి మీద చేద్దాం ఆడి మీద చేద్దాం వద్దు, అది ఓపెన్ చేసేయండి, ఎవడైతే ఉన్నాడు ఉంటాడు, పోయినాడు పోతాడని చెప్తున్నాను. అంతేగాని నేనేం అనలేదే. వద్దు అనొద్దండి మానేస్తాను, అడగొద్దండి మానేస్తాను, ఇది చెప్పొద్దు వేస్ట్ అండి అంటే మరి మీరు అడగట్లేదు, చట్టం పని మీరు చేయలేం మీరు.
అంటే చట్టం తన చేస్తారు ఇంకా అప్పుడే చెప్పారు నలభై రోజులు.
ఇప్పుడు అది కాదు బాబు, అదే నేను నేను జ్ఞాపకం చేశాను, నేనేమి చేయలేదు, ఇక దాన్ని మూల పెట్టేశారు, లేకపోతే ఈ ప్రభుత్వంలో చేసిందని చెప్పి అన్నాను. నేను ఎక్కడ మాట్లాడానా? ఈ ఈ నాయకులకి చెప్పాను, ప్రభుత్వం మాట్లాడలేదు, నువ్వు జ్ఞాపకం తెచ్చుకో, నువ్వు వర్డింగ్లు మార్చొద్దు. ఈ నాయకులు ఊరికినే వాడి మీద ఈడి మీద ఈడి మీద జిల్లా పరిషత్లో గొడవ పెట్టబోదు, అది ఓపెన్ చేయండి, అది ఓపెన్ చేయండి తెలుస్తుంది. ఆ సిట్ ఓపెన్ చేయండి. అది అది కూడా ఎప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి కాదు, ఇరవై నాలుగు నుంచి ఉన్నాయి అందులో. అప్పుడు అప్పుడేమి తెలుగుదేశం నాయకులు కాదు, అధికారం కాదు కదా, మాదే కదా, నేనే కదా అందులో మంత్రిని, అన్నది కదా, అందరూ వస్తారు కదా. ఒకవేళ తప్పులు జరిగితే, దోపిడీ జరిగితే, దొంగతనం జరిగితే ఎందుకు అలాగా భుజాలు తడుముకుంటారు మీరు? ఏదో ఇచ్చినట్టుగా. ఏ పత్రిక నీది నాకు తెలియదు, సారీ.
B B C channel, B B C B B C channel
BBC BBC కాబట్టి చెప్తాను. బీబీసీ ఇంక నువ్వు బ్రాడ్ మైండ్తో ఉండాలా. అవును ఇది కరెక్టే కదా, ఇది చేయాలి కదా, ఇది రావాలి కదా అని ఉండాలా. అది పోయి ఇది
సార్ మేము తడుముకోవడం ఏంటి సార్, మీరే తడుముకున్నట్టు.
నేనెక్కడ తడుకున్నాను? నేను చెప్పాను తడుకున్నా ఎక్కడ తడుకుంటే నేను ఈ మాట చెప్తానా? నేను ఒత్తిడి తీసుకొచ్చాను అయినా జరగలేదు అని నా ఇన్ఫిషియన్సీ నేను చెప్పుకుంటానా?
కాదు సార్, మీ మీద దాడులు
కాదు, నేను నా ఇన్ఫిషియన్సీ చెప్పుకుంటానా? చెప్పుకున్నాను చెప్పండి.
సార్, ఇప్పుడు మీ మీద దాడులు జరుగుతున్నాయని ఢిల్లీలో ధర్నాలు చేశారు కదా, ఇలా సిట్టు కూడా ఏర్పాటు చేసి ప్రశ్నించమని దా- మీరు కూడా ధర్నా చేయాలి కదా
అవును. నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు రేపు రేపు నెక్స్ట్ ఇంక అప్పుడైపోద్ది. ఏమనంటే అక్కడ చేసిన దాడులు దేని మీద చేసాము? ప్రభుత్వం మీద చేసాం. ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ వైఫల్యం అయింది, వైఫల్యం చెందింది. నలభై ఐదు రోజులు నలభై మూడు రోజులుగా కక్ష సాధింపులు జరుగుతున్నాయి, బహిరంగంగా మర్డర్లు జరుగుతున్నాయి. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు అని జాతీయ స్థాయిలో దీన్ని తీసుకెళ్ళడానికి చేశాం.
అసెంబ్లీ జరుగుతున్న టైంలో
ఇప్పుడు నేను అడుగుతుంది, ఇప్పుడు నేను అడిగింది వచ్చి నేను అడిగింది ఏమి ప్రభుత్వం మీద ఆపాదించలేదే, నేను ఏ ప్రభుత్వాన్ని అడగలేదే. ఈ నాయకులకి చెప్తున్నాను, దయచేసి అడగండి నాయకులు మీరు.
సార్ మీ నాయకుడు అసెంబ్లీకి ఎలా వెళ్ళరా ఇంకా?
సరే అవన్నీ మంది ఇది అయిపోతే దానికి వస్తాను. నేను ముందు చెప్పాను, నువ్వు రాలేదు. రెండు విషయాలు నేను మాట్లాడతాను, అది అయిపోయిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడతాను. ఈ విషయాలు అయిపోయావా? ఈ విషయాల గురించి ఎవరు మరి ఇంకా బ్యాక్ వెళ్ళేది ఉందా లేదా?
సార్.
బ్యాక్ వెళ్ళేది లేదంటే అప్పుడు దానికి వెళ్తాను.
సార్, chandrababu గారు ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు కదా సార్, ఖచ్చితంగా ఇన్ని వేల ఎకరాలు ఇక్కడ ఆక్రమణకు గురైంది, విశాఖకు సంబంధించి మీ హయాంలో ఇన్ని వేల ఎకరాలు
ఏది అదే అండి, అది కాదండి, వేగ్గా మాట్లాడి
అసెంబ్లీలో చెప్పారు సార్.
వినండి. వేగ్ అంటే అది అసెంబ్లీలో చెప్పింది ఎనభై వేల ఎకరాలు అయింది, ఎనిమిది వేల ఎకరాలు అయింది, పదివేల ఎకరాలు అయింది అంటే కాదు. ఆ సిట్లో పేర్లు ఊళ్ళు ఉంటాయి కదా. ఎనిమిది వేల ఎకరాలు అయింది సత్యబాబా, ఎనిమిది వేల ఎకరాలు అయింది వచ్చి, లేకపోతే అప్పుడున్న గంట శ్రీనివాస, లేకపోతే అప్పుడున్న ఇప్పుడున్న అమర్నాథ, లేకపోతే అప్పుడున్న అయ్యన్న పాత్రుడు గారా, లేకపోతే ఇంకోరా అని వస్తాయి కదా. ఎందుకు కాబరా? లేదా ఎమ్మెల్యేలు ఉన్న అప్పుడున్న ఎమ్మెల్యేలా, లేకపోతే ఇప్పుడున్న ఎమ్మెల్యేలా, అప్పుడున్న ఎంపీలా, ఇప్పుడున్న ఎంపీలా, అవన్నీ వస్తాయి కదా.
వస్తాయి కదా సార్, గాబరా ఎందుకు సార్?
మీరు డైరెక్ట్గా
మా
రమ్మనాలే కానీ
ఆయనకే ఫోన్ చేయొచ్చు కదా సార్, డైరెక్ట్గా ఆయనతో మాట్లాడచ్చు కదా,
ఎవరితోని ఏమండి ఏమండి ఏమైనా ఏమైనా ఆలోచన ఉందా మీకు?
సలహా ఇవ్వచ్చు కదా సార్.
ఏమైనా ఆలోచన ఉందా నీకు? నేను నన్ను మాట్లాడమంటావు, మరి మీరు ఎందుకు ఆడుకోనుకున్నారా? మీరే కదా మాకు అందరికి మధ్యవర్తులు. నేను పనిచేస్తుందా లేదా? దయచేసి అపార్థం చేసుకోవద్దు. I'm sorry, నేను విత్డ్రా అవుతాను తప్పైతే.
ఏం లేదు సార్, మీరు మీరేముంది
మీ మీరే కదా మధ్యవర్తులు మాకు.
ఐదేళ్ళు మీడియాను ప్రొటెక్ట్ చేశారు కదా సార్.
సార్, అలాగన్నా ఒరే గిరే అన్నారు మీ నాయకులు మమ్మల్ని.
ఏది ఏది
మీ నాయకులు ఒరే గిరే అన్నారు మమ్మల్ని.
అన్నారు అందరు.
చేస్తున్నాను అన్నా ఏముంది,
మీకు కూడా అర్థమైందా? మేము అన్నాము, మీరు మమ్మల్ని అన్నారు.
మిమ్మల్ని అనలేదు సార్ ఎప్పుడు.
మీరు మీరు మా నాయకుల్ని, మీరు నా మీ నాయకుల్ని మీ డిబేటుల్లో మీరు ఎంత వ్యంగ్యంగా, ఎంత ఎంత ఏకవచనంగా, ఎంత అసభ్యంగా మాట్లాడారో అందరికీ తెలుసు. అవి అవి ఇక్కడ అప్రస్తుతం. అవన్నీ మైకిల్ లేక రూమ్లో రూమ్లోకి వెళ్ళి ఇది ఇది పెద్దలందరూ చూస్తున్నారు, రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఏకవచనం వేరు, ఒరే
ఇవి ఇవి ఇప్పుడు అప అప్రస్తుతం. అవన్నీ రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం కావాలంటే, నాకే అభ్యంతరం లే. కానీ అవి మన మీరు అన్నారు చూపెట్టమంటారా టీవీల్లో క్లిప్పింగ్లు చూపెడతాం.
ఒరే అని అన్నారు సార్ ఎవరన్నా?
ఏమన్నారో ఒక స్థాయికి ఓ స్థాయి నాయకుడు ఓ చిన్న చిన్నవాడిని అయితే ఒరే అంటే వినండి వినండి విన
ఒరే అని ఎందుకంటారు సార్? సార్ వైజాగ్లో నాయకులు ఎప్పుడు ఒరే అని అనలేదు సార్ నాయకుల్ని.
మీరు కూడా ఎప్పుడు అనలేదు కదా సార్, మీరు కూడా ఎప్పుడు అనలేదు.
నేను ఎప్పుడన్నా నా లైనే వేరు. నేను అంటుందా చిన్న చిన్న నాయకు చిన్న నాయకులని అయితే ఒరే ఒరే చిన్న వాళ్ళని అయితే ఒరే గిరే అంటారు.
మీరు ఎప్పుడు అలా అనలేదు సార్.
అదే పెద్దవాడిని అయితే ఏమండి అంటాం. అవేమండి అంటే ఏమ ఏమయ్యా ఏమయ్యా అంటే ఏమయ్య ఏంటి చాలదా?
కాదు సార్,
ఓ పెద్దవాడిని ఓ ముప్పై స్థాయి మాట ఏమయ్యా ఏం జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నావు అంటే చాలదా ఒరే అనాలా? ఏంటిది అసలు వద్దు, ఈ డైవర్షన్ అయిపోద్ది.
కాదు సార్, చిన్న చిన్న వాళ్ళని కూడా మీరు ఒరే అనలేదు సార్ ఎప్పుడు.
నేను అన్నండి ఎందుకంటే నా మనిషి ఐదు వేలు ఉన్నాయా?
మీరు
ఒకలా ఉన్నాయటి ఉన్నాయి ఐదు వేలు.
అయితే ఖండించండి సార్, ప్రెస్ ముఖంగా ఖండించండి.
అవును, అంటే తప్పే అని చెప్తున్నాం కదా, అంటే తప్పని చెప్తున్నాం కానీ దాన్ని ఎంకరేజ్ చేస్తామా? మీరన్నా మేమన్నా తప్పే.
క్షమాపణ చెప్పాలండి సార్.
మీ మీరు చెప్తారంటే మేము చెప్తారు, తప్పే ఉంది
అన్న వాళ్ళకి క్షమాపణ చెప్పాలండి సార్.
సార్ మేమేమో తప్పు చేయలేదు సార్.
అని ఎవరు ఎవరు మనస్సాక్షి వాళ్ళదే తప్పు చేయలేదని. బహిరంగ చెప్పాలంటే మీరన్నా మేమన్నా తప్పు అంటే అది వేరు.
మేము ఒరే అంటే మేము క్షమాపణ అడుగుతాం సార్.
అది ఏంటి? అందుకు ఇవన్నీ పక్క పెట్టండి. ఇష్యూకి రా, ఎందుకు ఇవి అలా డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేయకండి.
సార్ అసెంబ్లీకి ఏమైనా వెళ్తారా భవిష్యత్తులో?
ఇది అయిపోయిందా? ఇది అయిపోయిందా?
సార్ మీరే మీరే నేరుగా అసెంబ్లీ స్పీకర్ ఇదే దాని మీదే.
ఇది అయిపోయిందా లేదా? అది రెండోది. నేను అడుగుతుంది, నేను రాయను, నేను నేను రాయను.
అది కాదు సార్, అది కాదు
ఎందుకు రాయనంటే నేను ఎప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా ఇలాంటివి ఆపాదించలేదు ఎవరి మీద. ఇప్పుడు ఇప్పుడు పత్రికల్లో పత్రికల్లో కొందరు నాయకులు ఆపాదిస్తున్నారు కాబట్టి ఎందుకు వచ్చింది డిస్కషను? పత్రికల్లో కొందరు నాయకులు, అధికారంలో ఉన్న నాయకులు ఆపాదిస్తున్నారు కాబట్టి, ఈ ఉదయం పేపర్ తీస్తే జిల్లా పరిషత్లో గొడవ అయిందని చెప్పి చూశాను కాబట్టి, కొందరు నాయకులు వచ్చి ఈ దశమల భూములు అవి అక్రమాలు జరిపిన రెండో స్థాయి మూడో స్థాయి నాయకులు వాళ్ళు చెప్తున్న పత్రికల్లో మీ పత్రికల్లో బొమ్మలతో సహా వస్తున్నాయి కాబట్టి అసలు ముందు అది ఇస్తే తర్వాత ఇవన్నీ వస్తాయి, దాంతోపాటు ఇవన్నీ యాడ్ అయిపోతాయి ప్రేమపిసి అని నా బుర్రకు వచ్చి మీ ముందుకు వచ్చాను. నీకు అర్థమైందా? నేను ఎప్పుడు ఏ ఒక్కరి మీద ఆపాదించలే. ఆప అధికారం ఉంటే దాన్ని నాకున్న సోర్స్లో అధికార సోర్స్లో చేశాను తప్ప వ్యక్తిగతంగా ఎప్పుడు ఎవరి మీద నేను అనలే.
అందుకు ఇది ఈ రెండు విషయాల్ని మీతో షేర్ చేసుకుంటూ మీ ద్వారా ఆ పెద్దలకి నాయకుల్ని కోరుతూ, అవును విశాఖ ఔన్నత్యాన్ని మీరు దోహదపడుతున్నారు, దొంగ ఇంకా ఎక్కువగా దోహదపడాలంటే ఇది బయటికి తీయండి, తీయండి, తీస్తే వస్తుంది అనేది నా నా బుర్రకు వచ్చిన చిన్న ఆలోచన, నా బుర్రకు వచ్చిన చిన్న ఆలోచన. దీన్ని కాదు, ఇది అక్కర్లేదు, ఇది పోని, ఇది ఎలా పోతే పోని అంటే అది మీ ఇష్టం, నాకే అభ్యంతరం లేదు. నాకు తట్టిన ఆలోచనని, నాకు వచ్చిన ఆలోచనని మీ ద్వారా షేర్ చేసుకున్నాను.
ఎవరిని కలుస్తారా సార్ దీని మీద ఎంక్వైరీ?
నేను ఎవరిని కలవను, మీతో చెప్పాను. మీరు రేపు ఉదయం మీరు ఆ మాటని మీరు చెప్తే చెప్తారు, పత్రికలు వేస్తే వేస్తారు, వేయకపోతే మానేస్తారు, అది మీ ఇష్టం. దాని మీద స్పందిస్తే స్పందిస్తారు, స్పందించకపోతే స్పందిస్తారు, అది వాళ్ళ ఇష్టం. నాయకత్వాలు, నిజాయితీలు, పద్ధతి కావాలనుకుంటే స్పందిస్తారు, అక్కర్లేదనుకుంటే మానేస్తారు. ఎంతసేపు ఆరోపణలు ప్రత్యారోపణలే కావాలంటే మానేస్తారు. లేదు దీనికి ఒక ఎండ కావాలి, దోషులు నిజంగా శిక్షించాలి అనుకుంటే చేస్తారు, అది మీ ఇష్టం, వాళ్ళ ఇష్టం. మీ పెద్దలకు కూడా దాని మీద కొంత క్లారిటీ కావాలంటే మీరు స్పందిస్తారు, లేదా మానేస్తారు, అది మీ ఇష్టం. నేనేం చెప్తాను, నేనేం మీకు వానను కాదు కదా, అది మీ ఇష్టం. ఓకేనా? నేను ఆపేద్దామా? ఇప్పుడు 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 రండి, ఇప్పుడు రండి మిగతా.
సార్, వైసీపీ ప్రభుత్వ హయాంలోనే స్కూల్ పిల్లలకి కూడా గంజాయి సరఫరా అయింది.
అసెంబ్లీ అసెంబ్లీలో మీ నాయకుడు
సిస్టమ్ మొత్తం వ్యవస్థలన్నీ నాశనం అయిపోయాయని హోంమంత్రి గారు పదే పదే చెప్తా ఉన్నారు.
అమ్మా అమ్మా ఒకటి చెప్పేదమ్మా, స్కూల్ పిల్లలకి అయింది, మీ లీలకి అయింది, వాళ్ళకి అయింది. నేను దేన్ని వ్యతిరేకించను, దేన్ని సమర్థించను. అధికారం ఉన్న ఉన్న నాయకుల తాలూకు బాధ్యత ఏంటంటే నా పదిహేను సంవత్సరాలు నేను నేర్చుకున్నది, నేను నేర్చుకుంది, నేను తెలుసుకుంది, నేను అవలంబించింది. మన హయాంలో మనం ఎంతవరకు దాన్ని స్ట్రిక్ట్గా అమలు జరిపి దాన్ని చేస్తున్నాం అనేది మనకు ముఖ్యం. నిన్న ఏమైందో, తప్పు జరిగింది అని నువ్వు అనుకుంటున్నావు, తప్పు జరిగింది మీరు అనుకుంటున్నారు, కట్టడి చేసి మంచి పని మంచి చేయండి, చేయండి, అంతే కదా మీకు అధికారం ఇచ్చారు.
అందుకే కదా మీకు అధికారం ఇచ్చింది. దేనికి ఇచ్చారు అధికారం? కట్టడి చేసి చేయండి. నిజంగా తప్పు జరిగింది అనుకుంటే చేయండి. ఎవరు కాదన్నారే? ఇప్పుడు ఇప్పుడు ఇంత ఇంతకుముందు ఎప్పుడు కూడా చిన్న చిన్నపిల్లల మీద హత్య మానభంగాలు అవి జరగలేదు నేను అనలేదే. ఏదో జరిగితే ఎప్పుడో సంవత్సరానికో లేదా రెండు సంవత్సరాలకో ఒకటో రిపోర్ట్ అయ్యేవి. ఈ నలభై ఐదు సంవత్సరాలు ఎనిమిది రిపోర్ట్ అయ్యేవే,
సార్ అంటే గంజాయి సార్ సార్
ఎనిమిది రిపోర్ట్ అయ్యేవి ఇవి.
కంటిన్యూ అవ్వండి.
మీరు ఆత్మవిమర్శ చేసుకున్నారా అసలు ఐదేళ్లలో ఏం జరిగిందనేది? ఆ గంజాయి
మీరు ఉండండి, మీరు ఆత్మహత్య చేసుకుని బయటికి వెళ్ళి I'm sorry. నేను ఎందుకు ఆత్మహత్య ఆత్మవిమర్శ చేసుకుంటాను? వై జరగలేదని మేము చెప్తున్నాం కదా, జరిగిందని అంటున్నప్పుడు ఎంక్వైరీ చేసి దోషులు పట్టుకోమనండి. వై నేను ఎందుకు చేసుకుంటాను? వై లేని దానికి ఏం మాట్లాడతారో?
అంటే మీరే
ఏం ఏ ఆక్వర్డ్ మైండ్తో వద్దు. విమర్శించడానికి నీకు నాకు డిబేట్కి రాలే ఇక్కడ. మనం అమ్మాయి అడిగింది ఏమడిగింది? సరే ఇలా అంటున్నానంటే దాన్ని నిన్న జరిగింది వేస్ట్, రేపు ఏం జరుగుతుందో చూసుకోమనండి. ఒకవేళ జరిగిందంటే ఆ దోషులు పట్టుకొని శిక్షించండి అని చెప్పాను. వద్దలేదే, నువ్వు జరిగింది అంటున్నావు, నేను జరగలేదు నేను జరగలేదు అని చెప్తున్నాను. లేదు జరిగింది, ఎస్, దాని మీద ఎంక్వైరీ చేసుకుని ఎవరు దోషులు శిక్షించు. అందుకని అందుకే కదా ఇచ్చారు. మీ వైఫల్యం చెందామనే కదా మాకు మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు. కాదనలే కదా మేము మేము తగ్గుతామని మేము ఎగరట్లే కదా. ఎగిరామా? ఇంకోటి చెప్పండి
సార్, జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు పనికిరారు. నేను నా నా ఆవేదన అంతా chandrababu చెప్తున్నారు. నేరస్తులు రాజకీయ ముసుగు వేసుకుని రాజకీయాలు చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళని నేరస్తులుగానే ట్రీట్ చేస్తారు అని చెప్పి పదే పదే అసెంబ్లీలో చెప్తున్నారు.
సార్, చెప్తుంటారా? నేరస్తుల డెఫినేషన్ ఏంటి? కేసులు, అరెస్టులు, బెయిల్లు, అవి దాంతోపాటు జడ్జిమెంట్లు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని కేసులు, ఎన్ని ఎన్ని అరెస్టులు, ఎన్ని బెయిల్లు ఉన్నాయో chandrababu naidu మీద అన్నీ ఉన్నాయి. దానికి ఎందుకు దాని మీద వచ్చి ఊరికే డిబేటు దాన్ని ఏదో మనం మా మా వీధుల్లో కుళాయిల దగ్గర మాట్లాడుకున్నట్టు నువ్వు అది చేయలేదు, నేను ఇది చేయలేదు, అలా చేయలేదని. సరే, ఎవరు అవకాశం మాట్లాడతారు. స్పెసిఫిక్గా ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు ఇష్యూ మీద రెస్పాండ్ అయ్యి దాని మీద చేయమను. ఓవరాల్గా అన్నిటికీ
సార్, నలభై ఐదు రోజుల్లో ముప్పై ఆరు మంది కార్యకర్తలు చంపేశారని మొన్న ధర్నా పెట్టారు కదా, వాళ్ళ పేర్లు అడిగితే ఎందుకు ఇవ్వట్లేదు?
ఎస్, చెప్తాం చెప్తాం చెప్తాము. నిన్న అసెంబ్లీలో నాలుగు వేలు ఐదు వేల మంది పదివేల మందిని చంపేశారు, నా మూడు వేల రెండు వందల మంది చంపేశారు, ఆరు వేల మంది మిస్ అయ్యారు, ఏడు ఆ పేర్లు కూడా ఆ పేర్లు కూడా ఇస్తారు కదా. అసెంబ్లీ చెప్పిన పేర్లు కూడా ఊర్లు కూడా ఇవ్వాలి కదా. మేము వచ్చి రోడ్డు మీద చెప్పింది, మీరు వచ్చి అసెంబ్లీ చెప్పింది కదమ్మా, అది ఇవ్వాలి కదా.
సార్
ఇస్తాం ఇస్తాం హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం.
సార్
అది కూడా ఇస్తారు, అది కూడా ఇస్తారని ఆశిస్తున్నాను. అది కూడా ఎవరని నేను అనుకోవట్లేదు, ఎందుకంటే అసెంబ్లీ అనేది చాలా అథెంటికేటెడ్ కాబట్టి అసెంబ్లీలో చెప్పిన దాన్ని రికార్డు కూడా ఇస్తారని ఆశిస్తున్నాను.
సార్ రెండు సార్లు అడిగాను సార్.
సార్, అదే భూములకు సంబంధించి chandrababu గారు
సార్ రెండు సార్లు అడిగాను, మీ నాయకుడు అసెంబ్లీకి వెళ్తారా వెళ్ళరా, అసెంబ్లీలో మాట్లాడ మాట్లాడతారా మాట్లాడతారా?
ఏమని? నేను ఎమ్మెల్యేని కాదు, నేను ఎమ్మెల్యేనైతే మా నేను నేను ఎమ్మెల్యేనైతే మా సిఎల్పి మీటింగ్ మా మీటింగ్ పెట్టుకుంటే మా అప్పుడు నాకు తెలిసేది. నేను ఎమ్మెల్యే కాదు కదా, నేను అడిగి చెప్తాను అంతే. మరి తెలిసిందే చెప్తాను కదా, అబద్ధం చెప్పమంటాను అడుగుతాను.
అసెంబ్లీలో అవకాశం ఉంది మాట్లాడకుండా
లేకపోతే పని చేయి, నువ్వు రాసిచ్చి కాగితం చదివేస్తాను.
అసెంబ్లీలో అవకాశం ఉంది మాట్లాడకుండా ఢిల్లీ వెళ్ళి మాట్లాడితే ఏం ప్రయోజనం సార్?
ఏంటి
అసెంబ్లీలో మాట్లాడచ్చు కదా, మాట్లాడి ఎన్ని
ఎందుకుంటే సార్ మీకు చెప్తానంటావా? అసెంబ్లీలో మాట్లాడతాము, పార్లమెంట్లో మాట్లాడతారు, ఢిల్లీ వెళ్ళి మాట్లాడతారు, గల్లీకి వచ్చి మాట్లాడతారు, అన్నీ మా టైం నలభై రోజులకి అయింది. ఎందుకు గాబరా ఎందుకు?
మరి నలభై రోజులు మళ్ళీ నలభై రోజులు కదా సార్,
ఇంకా ఇంకా ఉంది కదా, ఇంకొద్దు కదా, గాబరా ఎందుకు, గాబరా ఎందుకు? ఢిల్లీ వెళ్ళి మాట్లాడితే మీకు వచ్చిన ఏం అంటే నీకు సంబంధం లేదు, నువ్వు పేపర్ కాబట్టి. ఒకవేళ కార్యకర్త అయితే అడుగుతున్నాను, అక్కడ మాట్లాడితే మీకు వచ్చిన నొప్పి ఏంటి?
నొప్పేం లేదు సార్, కానీ ఇక్కడ మాట్లాడి తర్వాత అక్కడికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు కదా అంట.
మరి ఇంకేంటి? ఎక్కడ ఇక్కడ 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 మేము ఇక్కడ మాట్లాడము, అక్కడ మాట్లాడతాం. ఏంటంటావు ఏంటంటావు చెప్పు.
ఇవాళ మీరు
అయిపోయింది కదా, అయిపోయింది సబ్జెక్టు, అయిపోయింది అయిపోయింది.
sir sir sir
ఇంకా ఇంకెందుకు దానికి? అవును.
sir sir ప్రతిపక్ష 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 హోదా.
ఎక్కడ మాట్లాడరా అక్కడ మాట్లాడతారు అంతే.